లాస్ట్ వీడియోలో మా చిన్నోడికి వాపు రావడానికి రీజన్ ఏంటో చెప్తానని అయితే చెప్పాను కదా. మేము బంజారా హిల్స్లో ఉన్న రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్కి అయితే వెళ్ళాము. అక్కడ వెళ్ళినప్పుడు మా చిన్నోడి అన్ని సిమ్టమ్స్ అయితే చూసి మేడం అయితే ఇది nephrotic syndrome అని అయితే చెప్పారనమాట. దీనివల్ల పిల్లలకి మొత్తం వాపు అయితే వస్తుందంట. ఫస్ట్ I నుంచి స్టార్ట్ అయిపోయి తర్వాత బాడీ అంతా కూడా వస్తుంది. ఈ nephrotic syndrome వలన అయితే యూరిన్ లో ప్రోటీన్ లాస్ అయితే అవుతుంది. ఇప్పుడు మా చిన్నోడికి అవుతుంది యూరిన్ లో ప్రోటీన్ లాసే. మేమైతే తొందరగా హాస్పిటల్ కి తీసుకెళ్ళినందుకు మరి అడ్మిట్ అయ్యేంత వరకు అయితే రాలేదన్నమాట. నార్మల్ గా అయితే చాలా మందికి ఇలా యూరిన్ లో ప్రోటీన్ లాస్ అయిపోతే సివియర్ గా ఫీవర్ రావడం, కోల్డ్, కాఫ్, పిల్లలు వీక్ గా ఉండడం వల్ల అట్లయితే వాళ్ళని అడ్మిట్ చేస్తారంట. చిన్నోడు యాక్టివ్గా ఉండడం వల్ల అడ్మిట్ అయ్యేంత వరకు అయితే రాలేదు. డాక్టర్ అయితే ఇది తగ్గాలంటే మెడిసిన్ అయితే టైం టు టైం వాడాలని అయితే చెప్పారు. అలా అని చెప్పేసి మెడిసిన్లోనే తగ్గిపోతుందా అంటే ఫ్యూచర్లో కూడా రావచ్చంట. కానీ అది ఎప్పుడు వస్తుందంటే తనకి ఏమైనా అంటే మా బాబుకి ఏమైనా ఇన్ఫెక్షన్స్ లాంటివి వస్తే అది మళ్ళీ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటుందంట. అందుకని చెప్పేసి ఎక్కువ రష్ ఏరియాస్లలో తిరగద్దని చెప్పారు, వెళ్ళొద్దని చెప్పారు. మీకు కూడా యూజ్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. అసలు పిల్లలకి ఏ నొప్పి ఎలా వస్తుందో తెలియట్లేదు.